నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు ప్రభుత్వం కార్మికుని పొట్టనగొట్టి రెండు వందల డెబ్బై తొమ్మిది నెంబర్ జీవోని వెంటనే రద్దు చేయాలని మరియు నూట యాభై ఒకటి నెంబర్ జీవోని అమలుపరచాలని ఏఐటియుసి కార్యాలయం నుండి స్టేట్ బ్యాంక్ సర్కిల్ వరకు ప్రదర్శన ర్యాలీ నిర్వహించి ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు నాయకులు పాల్గొనగా ఏఐటియుసి జిల్లా సహాయ కార్యదర్శి జాన్ మాట్లాడుతూ మూడు నెలలుగా వేతనాలు ఇవ్వలేకపోయినా ఆకలి పస్తులతో ఈ మురికి పని చేస్తున్నామని, కార్మికుని పొట్టనగొట్టే జీవోను రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
చేయాలి రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు వ్యతిరేకమైన రెండు వందల డెబ్బై తొమ్మిది జీవోని వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులు పట్టుకొట్టే జీవో రెండు వందల డెబ్బై తొమ్మిది అమలు చేయాలని ఆయన మున్సిపల్ మున్సిపల్ కార్మికుల మీద కన్నెర్ర చేస్తున్నది రాష్ట్ర ప్రభుత్వం. అయితే మున్సిపల్ కార్మికుల పట్ల మేము అంటున్నటువంటి ట్రేడ్ యూనియన్లు కలిసి, ఉద్యోగ సంఘాలు కలిసి అనేక రోజుల నుంచి ఉద్యమాలు చేస్తున్నాం. ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది జీవో రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. కార్మికులు పట్టుకొట్టే జీవో సరైన విధానం కాదు. కార్మికులు న్యాయం చేయాలి కానీ మేలు చేయాలి కానీ పట్టుకొట్టే జీవో రద్దు చేయాలని ఈరోజు మేము దాన్ని నిలదీస్తూ ఉన్నాం. అయితే సుప్రీంకోర్టు తీర్మానం ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు ఒక తీర్మానం చేసింది. అది రాష్ట్ర ప్రభుత్వం తల వంచి కార్మికులకి న్యాయం చేయాల్సినటువంటి విధానాన్ని మరిచి విడిచి సుప్రీంకోర్టు తీర్మానాన్ని కాలతన్నే విధానంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. సుప్రీంకోర్టు ఒక మాట చెప్పింది, కార్మికులు సమాన పనికి సమానం ఇవ్వాలని. అయితే సమాన వేతనం ఇవ్వకుండా కార్మికులకి సొంత నిర్ణయం తీసుకునే విధానంలో కార్మికులకి ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చేంత వరకు ఈ యొక్క ఉద్యమాలు ఆగవని, తీవ్ర స్థాయికి తీసుకెళ్తామని ఈ మానవహారంలో మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా నూట యాభై ఒకటి జీవో అని గవర్నమెంట్ ఒకటి పదవ పిఆర్సీ ప్రకారం నూట యాభై ఒకటి జీవో ప్రకారం ఒక సగటు కుటుంబము పద్దెనిమిది వేల రూపాయలు ఉంటే సరే, లేదనుకుంటే ఆ కుటుంబం బ్రతకలేదని గవర్నమెంట్ బడ్జెట్ నిర్ణయించిన ప్రకారము నూట యాభై ఒకటి జీవో ఒక పాస్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని మాట చెప్పి ఈ రోజు నూట యాభై ఒకటి జీవో ఇంప్లిమెంట్ చేయకుండా ఆగిపోవడం సరైన విధానం కాదు. దీని విషయం రాష్ట్ర స్థాయిలోంచి కేంద్ర స్థాయిలోకి తీసుకుని వెళ్ళి ఇది తీవ్ర ఉద్రిక్తతకు చేపడతామని A I T U C I T U joint action committee తరఫున ఈరోజు మేము ఉద్యమం ప్రారంభించాం.